beetroot ఫ్రై అనేది రుచికరమైనదే కాకుండా ఆరోగ్యానికి కూడా చాలా మేలు చేసే వంటకం. ఇందులో ఉండే iron, folic acid, vitamin C, ఫైబర్లు రక్తాన్ని శుద్ధి చేసి శరీరానికి శక్తిని ఇస్తాయి. బీట్రూట్ తినడం వల్ల రక్తహీనత తగ్గుతుంది మరియు చర్మం కాంతివంతంగా మారుతుంది. సులభంగా తయారయ్యే ఈ బీట్రూట్ ఫ్రైని మధ్యాహ్న భోజనంలో లేదా రాత్రి భోజనంలో కర్రీగా వడ్డించవచ్చు. పిల్లలకు పెద్దలకు ఇష్టమయ్యే ఆరోగ్యవంతమైన వంటకం ఈ బీట్రూట్. ఈ బీట్రూట్ ఫ్రైని ఎలా చేస్తే పిల్లలు పెద్దలు ఇష్టంగా తింటారు ఈ వీడియోలో చూద్దాం. నేను మీ పద్దు, పద్దుస్ మరో ప్రపంచం. కావలసిన పదార్థాలు: బీట్రూట్ ఐదు వందల గ్రాములు, పచ్చి కొబ్బరి తురుము ఒక టీ స్పూన్, వేరుశనగ పప్పు పొడి ఒక కప్పు, వెల్లుల్లి తరుగు కొద్దిగా, జీలకర్ర కొద్దిగా, ఆవాలు కొద్దిగా, ఉల్లిపాయలు రెండు, పచ్చిమిరపకాయలు నాలుగు, కరివేపాకు రెండు రెమ్మలు, పసుపు ఒక టీ స్పూన్, ఉప్పు రుచికి తగినంత, కారం ఒక టేబుల్ స్పూన్, కొత్తిమీర కొద్దిగా. తయారీ విధానం చూద్దాం. ముందుగా కావలసినన్ని బీట్రూట్ని తీసుకుని శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఆ తరువాత ఒక కడాయి తీసుకుని ఆయిల్ వేసి బాగా వేడైన తర్వాత వెల్లుల్లి తరుగును వేసుకోవాలి. వెల్లుల్లి కాస్త ఫ్రై అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకోవాలి. ఆ ఉల్లిపాయ ముక్కలు కూడా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలను కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకోవాలి. అవన్నీ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి బీట్రూట్ ముక్కలను వేసుకోవాలి. చూడండి, బాగా కలుపుకోవాలి. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు అలాగే పసుపు కూడా వేసుకోవాలి. ఆ తరువాత కాస్త మగ్గిన తరువాత ఐదు గంటల పాటు నానబెట్టి పెట్టుకున్నటువంటి శనగపప్పును వేసుకోవాలి. అయితే శనగపప్పుకు బదులు పెసరపప్పును కూడా వేసుకోవచ్చు. మధ్య మధ్యలో తినేటప్పుడు శనగపప్పు లేదా ఈ పెసరపప్పు తగులుతూ ఉంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఈ బీట్రూట్ను సెవెంటీ పర్సెంట్ ఇలా మగ్గిన తర్వాతే కారం, వేరుశనగ పప్పు పొడిని వేసుకోవాలి. కారం వేసిన తరువాత ఒక పది నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. అప్పుడే ఆ కారం బీట్రూట్ ముక్కలకి పడుతుంది.
అలాగే వేరుశనగపప్పు పొడికి బదులుగా మనము నువ్వుల పొడిని లేదా జీడిపప్పు పొడిని లేదా పుట్నాల పప్పు పొడిని కూడా వేసుకోవచ్చు. వీటన్నింటిలో ఏ పప్పునైనా సరే వేసుకోవచ్చు. అంతా కలిసిపోయేంత వరకు బాగా కలుపుకోవాలి. దానివల్ల beetroot ఫ్రై అనేది చాలా రుచిగా ఉంటుంది. బీట్రూట్ సహజంగానే కాస్త తీయగా ఉంటుంది కాబట్టి దానికి తగినట్టుగా మనము కారం అనేది యాడ్ చేసుకోవాలి. అలాగే చివరగా పచ్చి కొబ్బరి తురుమును వేసుకోవాలి. ఈ పచ్చి కొబ్బరి తురుము బీట్రూట్ ఫ్రైకి ఇంకాస్త రుచిని ఇస్తుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చి కొబ్బరి తురుము వేయడం వల్ల రుచితో పాటు ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా పొందవచ్చు. బీట్రూట్లో ఉండేటువంటి పోషకాలతో పాటు శనగపప్పు పొడి అలాగే పచ్చి కొబ్బరిలో ఉన్న పోషకాలు కూడా అందుతాయి. ఇలా beetroot ఫ్రై చేయడం వల్ల పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. ఈ బీట్రూట్ ఫ్రైని చపాతీలోను, రైస్లోను అలాగే సైడ్ డిష్గా కూడా తినవచ్చు. చాలా చాలా రుచిగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. నేను చేసిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. If you like the video, please do like, share and subscribe. Thank you.